Andhra Pradeshలో కూటమి ప్రభుత్వం వర్సెస్ ప్రత్యర్థి పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీల మధ్య జరుగుతున్న ఒక పోరు హై పీక్ వెళ్తుంది. తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి టీటీడీ లడ్డు వివాదం మనందరికీ తెలిసిందే. దీన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా దీనిపై రివర్స్ అటాక్ కూడా చేయడం జరిగింది. తప్పు ఎక్కడ జరగలేదని దేవుడి సాక్షిగా ప్రమాణం కూడా చేయడం జరిగింది మాజీ ఈవో. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు బయలుదేరబోతున్నారు. ఈరోజు సాయంత్రం ఆయన తిరుమలకు jagan గారు వస్తారు. రేపు ఉదయం స్వామివారి దర్శనం, అలాగే chandrababu లడ్డు వ్యాఖ్యలపై పాప ప్రక్షాళన పూజ, ఈ రెండు కార్యక్రమాలు jagan చేయబోతున్నారు. ఇక నేరుగా తిరుమలకే jagan రాబోతున్నారు అని తెలుసుకున్న ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలు మొదలెట్టింది, ఆంక్షలు మొదలెట్టింది. మునుపెన్నడూ లేని విధంగా పోలీస్ యాక్ట్ సెక్షన్ ముప్పై అమలు అంటూ కూడా కొత్త ప్రతిపాదన తెచ్చారు. వైసీపీ నేతలను ఎక్కడికక్కడ నోటీసులు ఇచ్చి ముందస్తు జాగ్రత్తగా హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తుంటే అసలు మీకు బాధ ఏంటి, మీకు వచ్చిన కష్టం ఏంటి అని కూడా కొందరు ప్రశ్నిస్తున్నారు. అయితే jagan హయాంలో లడ్డు కల్తీ జరిగిందట, jagan హయాంలో వాంటెడ్గా కల్తీ నెయ్యి వాడారట. తద్వారా jagan ఎలా చూడ్డానికి వస్తారు, ముందుగా jagan డిక్లరేషన్ ఇవ్వాలి. jagan ఒక క్రైస్తవ మత మతంలో ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానంలోకి వస్తున్నప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి రావాలి అంటున్నారు. ఇక్కడ ఒక విషయం అండి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది కాలంలో ఏకంగా ప్రధాని మోదీ jagan ఇద్దరు కలిసి కూడా శ్రీ శ్రీవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. మరి అప్పుడు jagan గారికి ఇలాంటి డిక్లరేషన్ ఇవ్వాలని కానీ ఇలాంటి పద్ధతులు కానీ అప్పుడు కేంద్రం చెప్పలేదు, బీజేపీ పార్టీల ఏ ఒక్క చోట లీడర్ కూడా ఆరోపణ చేయలేదు. తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు అంతకు అసలు ఆ విషయంపైనే ఆయన దృష్టి పెట్టలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా డిక్లరేషన్ అంటున్నారు. వాస్తవం ఏందయ్యా అంటే రెండు వేల తొమ్మిది కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం తన ఇష్టంగా తన మనసా వాచా కర్మణ మనస్ఫూర్తిగా తాను దర్శనం చేసుకుంటానని, ఖచ్చితంగా తాను మనస్ఫూర్తిగానే తాను అడుగులు ముందుకు వేసి స్వామివారి దర్శనం కోసం తాను వస్తున్నానని కూడా తాను ఒక డిక్లరేషన్ అప్పుడే గతంలోనే ఇవ్వడం జరిగింది. అంటే పదే పదే ఇవ్వడానికి అది వేరే కాదు, ఒకసారి ఇస్తే సరిపోతుంది. అది రెండు వేల తొమ్మిదిలో కూడా jagan ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యాక jagan అనేక సందర్భాల్లో అనేక పట్టు వస్త్రాలను సమర్పించే సమయంలో కూడా jagan వెళ్ళారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే ఆ ముఖ్యమంత్రి యొక్క కుమారుడు కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఇద్దరు వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానంలో పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది హిస్టరీలో ఎప్పుడు జరగలేదు, బహుశా ఫ్యూచర్లో జరుగుతుందన్న నమ్మకం లేదు. అది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి సొంతమే.
ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత ఆయన కుమారుడు jagan ఇద్దరు కూడా పట్టు వస్త్రాలు సమర్పించుకున్నారు. మరి ఇలాంటి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఒక్కసారిగా ఆయన డిక్లరేషన్ ప్రకటించాల్సిన పరిస్థితిని కూటమి ప్రభుత్వం ప్రస్తుతం chandrababu చేస్తున్న ఈ పరిపాలనలో భాగంగా కనబడుతుండడం బాధాకరం. అయినప్పటికీ ప్రజలు వీటిని అంగీకరించే పరిస్థితుల్లో ఉంటారా? ఖచ్చితంగా ఉండరు. ఇవన్నీ కూడా అతి చేష్టల కిందికే వస్తాయి. పైగా కేంద్రంలో మోదీ సర్కార్ గతంలోనే దేశ ప్రధాని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు జగన్కు, ఎలాంటివి అవసరం లేదు, నాతో చేయగలిపి నువ్వు రావాలి, ఇద్దరం కలిసి దర్శనం చేసుకోవాలని. పైగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆ రోజు కాన్వే దిగి ఒక రెండు నిమిషాలు jagan కోసం వెయిట్ చేయడం కూడా జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే కాస్త వెనక్కి ఆగి jagan నడుచుకుంటూ వస్తున్న సమయంలో సైతం మోదీ గారు స్వయంగా ప్రధాని హోదాలో, దేశ ప్రధాని హోదాలో మోదీ గారే స్వయంగా ఆగారు. మరి అప్పుడు దేశ ప్రధాని జగన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కాదా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటివి కొత్త నూతన అధ్యయనాలు చేయడం ఎంతవరకు ధర్మం? చేసిన పాపాలు చేసింది ఎవరు చేశారన్నది ఆ దేవుడికి తెలియదా? కల్తీనే కలపలేదురా బాబు అని వీళ్ళు మొత్తుకుంటున్నా ఏకంగా ప్రస్తుతం ఉన్న టీటీడీ ఈవో శ్యామలరావు సైతం ఆ నాలుగు ట్యాంకర్లలో కల్తీ నెయ్యి ఉన్నది వాస్తవం అయినప్పటికీ ఆ కల్తీ నెయ్యి వెనక్కి పంపించామని ఆయన చెప్తున్నా, లేదు లేదు కలిసింది, అది తినేశారు అని chandrababu pawankalyan ఊదరగొడుతున్న మాటలకు ధర్మం ఉందా? లేదంటే jagan మనస్ఫూర్తిగా తాను ఇన్ని రోజులు ఐదేళ్ల పరిపాలన చూసాము, తిరుమల తిరుపతికి దేవస్థానం మంచి చేసే అడుగుల్లో ఆయన ముందుకు ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చారు. మరి వీటిని చూస్తున్నాం. ఇక్కడ ఎవరు న్యాయం ధర్మం వైపు ఉన్నారు, ఎవరు అన్యాయ పాటలు క్రీడలు ఆడుతున్నారు అనేది దేవుడికి తెలియదా మనకన్నా మనకందరికన్నా గొప్పగా? పైగా డిక్లరేషన్ పేరుతో ఆడుతున్న డ్రామాలకు ఎంతవరకు కరెక్ట్? జగన్పై కూడా కుట్ర చేస్తున్నారు. ఏకంగా రేపు తిరుమల తిరుపతి దేవస్థానంకి jagan వస్తున్నారు కాబట్టి జగన్పై దాడి చేసేందుకు పెద్ద ఎత్తున టీడీపీ స్కెచ్ గీసినట్టుగా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ysrcppartyకి సంబంధించిన వ్యక్తులు ట్విట్టర్ వేదికగా ట్వీట్లు చేయడం, అలాగే సోషల్ మీడియా హ్యాండిలింగ్ ద్వారా క్లియర్ సమాచారం కూడా వీళ్ళు ఇస్తున్నారు, మనం చూస్తున్నాం. అంటే దీని అర్థం ఏంది? jagan ఏదో చేయాలనో, భయపెట్టాలనో, దాడి చేస్తారనో, ఆ దాడి చేస్తే వచ్చే నష్టం కూడా ఎవరికి వస్తాయి? వైసీపీకి సంబంధించి అందరినీ హౌస్ అరెస్టులు చేస్తున్నారు ముందస్తుగా. చేయాల్సిన అవసరం ఏముంది? నేతలకు నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అంటే కేవలం భయపడుతున్నది ఎవరు? నిజంగా తప్పు చేసిందే వైసీపీ వాళ్ళైతే, తప్పు చేసిందే jagan పార్టీకి సంబంధించిన నాయకులైతే, తప్పు చేసిందే jagan అయితే, మరి ఎందుకు jagan ఇబ్బంది పెడుతున్నారు మీరు? ఇదంతా కూడా రాజకీయ కక్షలో భాగంగానే కనబడుతుంది తప్ప మరొక అంశం లేదు. ఏదేమైనప్పటికీ తారాస్థాయికి పోయిన ఈ అంశం రేపు jagan తిరుమలలో దర్శనం తర్వాత ఏం జరుగుతుంది, దర్శనం చేసుకున్న సమయంలో ఏం జరుగుతుంది, దర్శనానికి పోయే ఈ రోజు సాయంకాలం ఏం జరుగుతుంది అనేది చాలా ఉత్కంఠంగా మారింది. చూడాల్సిన అవసరం అయితే ఉంది.